Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు realtor Oxygen founder and CEO doctor Nandi Rameswararao గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఇంకోటి ఏంటంటే బయ్యర్స్ కానీ ఇన్వెస్టర్స్ కానీ చాలామంది చాలా రకాలుగా మోసపోతున్నారు. సో వాళ్ళు మోసపోకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇది చాలా మంచి సబ్జెక్టు. నిత్యంగా అంటే కంటిన్యూ డే టు డే జరిగే ప్రాబ్లమ్సే. ఇప్పుడు సామాన్య ప్రజలు సొంతింటి కల అందరికీ ఉంటుంది. ఈ వెస్ట్ జోన్లో కొనుక్కోవడం అనేది సాధ్యం కాదు. ఒక 30,000, 40,000, 50,000 జీతం వచ్చే వాళ్ళకి లక్షలు పెట్టి కొనలేరు, కోట్లు పెట్టి అంతకంటే కొనలేరు. ఓకే, సో ఇక్కడ విషయం ఏమవుతుందంటే వీళ్ళందరూ కొనుక్కోవాలి అనుకుంటే ఎక్కడో మంచి బిల్డర్ దగ్గర కొనుక్కునే స్తోమత ఉండట్లేదు. మంచి బిల్డర్ అంటే ఎవరైనా మోసపోకుండా ఉండాలంటే ఫ్రీగా వచ్చిన దానికి ఆశపడకూడదు. మన డిస్కౌంట్ అనగానే ఫ్రీగా వస్తే ఫైనల్ కూడా తాగేస్తాను ఒక సామెత ఉంది. డిస్కౌంట్ అనగానే మన ఫస్ట్ కన్ను చూపు ఎక్కడ ఉంటుంది?
అవును.
అది you have to come out of that funda. ఎందుకంటే ఏదైనా ఫ్రీగా వస్తే ఎప్పటికైనా డేంజర్. అది ఫ్రీగా వచ్చింది ఏది నిల్చోదు, అవునా కదా? నేను కన్సల్టెన్సీ ఫస్ట్ ఛార్జ్ చేసాను కదా, ఎవరు పడితే వాళ్ళు ఫోన్ చేశారు, మిస్యూజ్ చేసుకున్నారు, మినిమం ఛార్జ్ ఫిల్టర్ అయిపోతున్నారు. నా డబ్బులు దాన్ని 1000 2000 అని పెద్ద ఇష్యూ కాదు. బట్ నేనేమంటానంటే వీళ్ళు జాగ్రత్త పడాలంటే వాళ్ళకి అనుభవం లేనప్పుడు బెటర్ ఫస్ట్ సజెషన్ అంటే go with a real estate professional agent straight. ఒక one question one answer to all your questions. వాళ్ళకి 1% 2% ఇవ్వాలని ఆలోచించకండి. 1% ఇచ్చినా 99% సేఫ్గా ఉంటుంది. మన తెలుగులో ఏంటి, చూస్తుండగా సూది జాగా కూడా వదలం, చూడకుండా ఏనుగు వెళ్ళిపోయినా వదిలేస్తాం. అర్థమవుతుందా మీకు? అలాగా ఇక్కడ ఏం చేయాలంటే ఒక బిల్డర్ని ఒక ప్రాజెక్టు కొనుక్కుంటా జనరల్గా నేనే 4 నుండి 5 ప్రాజెక్ట్స్ చూడమని చెప్తాను. ఎక్కువ చూస్తే మళ్ళీ too many cooks spoil the food. 5 ప్రాజెక్టులు ఒకటి జీరో డౌన్ చేసుకోండి, ఒక ఎక్స్ ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్ తాలూకా వివరాలు అడగండి. సో ఫస్ట్ బిల్డర్ని వెళ్ళి కలవండి. ఓనర్ ఆఫ్ the builder అంటే సేల్స్ వాడు 100 స్టోరీలు చెప్తారు. Don't go with sales agent చెప్పినా వినండి, బట్ మీరు క్రాస్ చెక్ చేయండి. First and foremost important, meet the builder, meet the developer. Have మీరు ఎలాగైనా తలుపులు తెరిచి రమ్మండు, ఆయన అపాయింట్మెంట్ తీసుకోండి. ఆయన కూడా పెద్ద ఆయన, 100 యాక్టివిటీస్ ఉంటాయి. అపాయింట్మెంట్ తీసుకోండి, వెళ్ళి కలవండి, కలిసి ఆయన విజన్ అర్థం చేసుకోండి. ఆయన ఏం మాట నీతో నాకు గంట సేపు మాట్లాడితే నాకు ఐడియా వస్తుంది కదా, నువ్వు ఎలా అంటాడు 80% అయితే చెప్పేస్తున్నాను, అవునా? సో మాట్లాడితే మనకు విజన్ వస్తుంది. మనం మాట్లాడే ప్రతి మాట కోర్టులో ఎక్కువ మాట్లాడితే సాక్ష్యాలు ఎక్కువ అయిపోతాయి, ప్రాబ్లమ్స్. మాట్లాడిన తర్వాత మార్కెట్లో ఆయన రెప్యుటేషన్ ఎట్లా ఉంది, ఇంతవరకు ఎన్ని ప్రాజెక్ట్స్ చేశాడు, ఏ సెగ్మెంట్లో చేశారు, ఏ ఏరియాలో చేశారు. ఇప్పుడు ఉప్పల్లో చేసినాడు గచ్చిబౌలిలో చేయలేకపోవచ్చు.
ఎందుకని?
అక్కడ కైండ్ ఆఫ్ బయ్యర్స్ కానీ కాస్ట్ కానీ వేరు, అక్కడ style of nature of thinking వేరు. ఇప్పుడు మాసు మాసే, క్లాసు క్లాసు. మాస్ మహారాజా అంటాడు ఎవరు, రవితేజ గారు. ఆ క్లాస్ ఇంకెవరో ఉంటారు. సో నేను అనేది ఏంటంటే ఎక్కడున్న కల్చర్, మహారాష్ట్రలో కల్చర్ ఇక్కడ ఉండదు, ఇక్కడ కల్చర్ తమిళనాడులో ఉండదు. తమిళనాడులో హిందీ వచ్చినా మాట్లాడరు, ఓన్లీ తమిళే మాట్లాడతారు. నేర పోప రైట్ పండంగా నా లెఫ్ట్ పండింగ్ అంటారు, మనకు అర్థం కాదు. నేను కొన్ని రోజులు ఉన్నా నాకు చాలా ఆటోతో మాట్లాడాలంటే రెండే మూడు మాటలు నేర్చుకుని మేనేజ్ చేసేవాడిని.
నాకు ఎక్స్పీరియన్స్ చేతిలో కుడువ.
సో అట్లా ఏంటంటే ఆ బిల్డర్కి అనుభవం ఉండాలి, ఏజెంట్ కూడా అనుభవం ఉండాలి. మీరు అప్లై చేసుకునే అపాయింట్ చేసుకునే ఏజెంట్కి. తర్వాత ఆయన బ్యాంక్ రెప్యుటేషన్ ఎట్లా ఉంది, ఎంప్లాయీస్ ఏమనుకుంటున్నారు బిల్డర్ కోసం, సైట్ ఎంప్లాయీస్ ఏమనుకుంటున్నారు, వాళ్ళు కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్స్ చూడండి ఏ విధంగా ఉన్నాయి, మొత్తం కంప్లీట్ చేస్తారా, మెయింటైన్ చేస్తున్నారు. చాలామంది బిల్డర్స్ మెయింటైన్ చేయరు. ఓకే, కస్టమర్ రివ్యూస్ ఎట్లా ఉన్నాయి, కొనుక్కునే కస్టమర్స్ని అడగండి. ఈ ప్రాజెక్ట్ పాత కస్టమర్స్ బోర్డు ఉంటాయి కదా, ఆ ప్రాజెక్ట్స్ చూడండి, ఆ కస్టమర్తో మాట్లాడి, ముగ్గురు ప్రాజెక్ట్లో ఇద్దరు ముగ్గురితో మాట్లాడి తప్పే ఉంది. నేను పలానా బిల్డర్ దగ్గర కొనుక్కుంటున్నాను అంటే వాళ్ళు కూడా క్లారిటీ వస్తుంది కదా. అమ్మో కొంతమంది ఏం చేస్తారు, ఆ బిల్డర్ వద్దండి మీరు ఆరిపోతారంట, చాలా మంచి బిల్డర్ అండి, రెండూ కరెక్టే. అలాంటి ఎన్ని వస్తాయి ఒపీనియన్ మిక్స్డ్ రీసెర్చ్ చేసుకుంటే తెలుస్తుంది రేటు కరెక్ట్గా ఇస్తున్నాడు కమర్షియల్గా. జనరల్గా ఏమవుతుందంటే అడ్వాన్స్ కట్టినప్పుడు సన్నీలా ట్రీట్మెంట్ ఉంటుంది చెప్పాను, లేదా తర్వాత మన బతుకు దారుణం అయిపోతుంది. అలాంటివి లేకుంటే అట్లనే ఇప్పుడు ఇన్ని సబ్జెక్ట్ చేసుకునే ఉంటుంది, Google reviews, customer reviews, project చూడడం, ప్లానింగ్, కన్స్ట్రక్షన్ ఎలా ఉంది, సైట్ ఎలా ఉంది, ట్యాక్స్లు ఏమైనా పెండింగ్ ఉన్నాయా, ఈ మీద ముఖ్యంగా లీగల్ కేసెస్ ఏమైనా ఉన్నాయా, ఎఫ్ఐఆర్ కేసెస్ ఏమైనా ఉన్నాయా, అవన్నీ కూడా చెక్ చేసుకుంటే మీరు మోసపోవడానికి అవకాశాలు తక్కువ ఉన్నాయి. సో ప్రీ లాంచ్లు ఎక్కువ దెబ్బతింటున్నారు మన వాళ్ళు.
Pre launch pre launch మీకు చెప్పేది ఏంటంటే అసలు దాన్ని టచ్ చేయొద్దన్నట్టుగా మీరు చెప్పారు.
Pre launch ఎందుకు
చాలా
120% కరెక్ట్. ఎందుకంటే ప్రాబ్లమ్ని డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం అంటారు, డబ్బులు ఇచ్చి తన్నించుకోవడం అంటారు చూడు, అట్లా ఉంటుంది.
మనమే.
నువ్వు ఇన్వైట్ చేస్తున్నావు ప్రాబ్లమ్ని. నీకు ఈ దేశంలో వందలు ప్రాజెక్ట్స్ ఉన్నాయి, why you want rate కోసం చూస్తే మొత్తం నా గరక నా గట్టుగా అయిపోతుంది. ఏదైనా with RERA approval, DTCP, HMDA approval ఉన్న మాత్రం కొనుక్కోండి. Don't take any risk. ఒకవేళ 6,000 బదులు 7,000 అయితే 7,000 ఇవ్వండి, సేఫ్ ఉంటుంది. పర్మిషన్ అయితే మీరు రేపు రేరా దగ్గర కూడా వెళ్ళలేరు. పర్మిషన్ లేకుండా నువ్వు కొన్నది నీ కర్మమ్మ అంటారు. వాళ్ళు చెప్తున్నారు కదా పర్మిషన్ ఉన్నవే కొనండి అని. మీ పర్మిషన్ లేని ఆశకి వెళ్తే ఏమవుతుంది?
అవును.
ఇప్పుడు రోడ్డు మీద బోర్డ్స్ పెడతారు బట్టల షాప్ వాళ్ళు, 50% డిస్కౌంట్ చూసావా బోర్డు పెద్ద. మనం లోన్కి వెళ్తాం ఫ్యామిలీ తీసుకుని, బాబు 50% డిస్కౌంట్ చీరలు చూపి అంటారు. అంటే ఏమవుతుంది, 1,00,000 రూపాయలు చీర చూపిస్తారు. 1,00,000 రూపాయలు 50% డిస్కౌంట్ అంటే 50,000. 50,000 రూపాయలు చీరలు కొనే భర్తలు ఎంతమంది ఉన్నారో నీకు నాకు తెలుసు. కొంటామా? 5,000 కొనడమే కారణం. Because we are not Adanis and Ambanis.
You're normal people, middle class people, average people, below poverty కానీ బట్ సర్వైవ్ అవుతున్నాం. అప్పుడు ఏమవుతుంది, వీడు మొత్తం అప్సెట్ అయిపోయి వీడు కొనకుండా వెళ్తే ఇంట్లో బ్యాండ్ ఉంటుంది, కొనడానికి డబ్బులు లేవు బాబు, మరి చీపు చూపి అంటే అది నచ్చవు మనకి. సో ఆ 50% అనేది కస్టమర్ని అట్రాక్ట్ చేయడానికి పెట్టిన వర్డ్, అర్థమవుతుందా? సో రియల్ ఎస్టేట్లో ప్రీ లాంచ్ అనేది ఇండైరెక్ట్గా డబ్బులు లూట్ చేయడమే. సో బిల్డర్ దగ్గర డబ్బులు లేవు, మీ డబ్బులు తీసుకుని కడదాం అనుకుంటే కడితే పర్వాలేదు, జల్సా చేస్తే ఇండివిజువల్ ప్రాపర్టీస్ కొనుక్కుంటే కష్టం. రేరా ఉంటే కొద్దిగా కంట్రోల్ ఉంటుంది. సో అందుకని ఈ ఫ్యాక్టర్స్ అన్నీ మీరు తీసుకోలేరు కాబట్టి better go through an agent who can help you, who is expert in that level. నన్ను అడిగారు, ఈ బిల్డర్ గురించి బ్యాక్గ్రౌండ్ చెప్పేస్తాను, కొనొచ్చా కొనకూడదా, హిస్టరీ ఏంటి, గత 30 సంవత్సరాలు ఎన్నిసార్లు జైలుకి వెళ్ళారు, ఎన్నిసార్లు డిలే చేస్తారు, ఎన్నిసార్లు టీవీలో వచ్చారని చెప్పేస్తాను. దాన్ని బట్టి మీరు కొన్ని చెప్తాం. చెప్పినప్పుడు కూడా నేను ఒక ఫారెన్లో వెస్ట్రన్ కంట్రీస్లో ఒక మేడము 4 crores flat తీసుకుంటాను ప్రీ లాంచ్లో. 4 క్రోర్స్ది ఆవిడకి చాలా తక్కువ, 40% డిస్కౌంట్. ఆ వచ్చిన అమౌంట్లో 90% కట్టేమన్నాడు. ప్రాజెక్ట్ 4 years completion, 1 year అయింది, ఇంతవరకు పర్మిషన్ రాలేదు, డబ్బులు అయితే కట్టేశారు. ఇప్పుడు లబోదిబో అంటున్నారు. నేను కట్టొద్దని
ఆ అగ్రిమెంట్ లో without any permission of customer we can change the plan.
ఏమి ఇవ్వడు కదా, అగ్రిమెంట్ ఇవ్వడు, మీకు రిసిప్ట్ ఇస్తాడు డబ్బులు తీసుకున్నట్టు.
అంతే.
అగ్రిమెంట్ అక్కడ ఎలాగిస్తే ఇస్తే తప్పు, legally wrong. Without permissions you builder is not suppose to advertise and give agreements, crime.
Sir, ఇప్పుడు ఏజెంట్ టాపిక్ వచ్చింది కాబట్టి ఏజెంట్స్ చెయ్యకూడని కొన్ని పనులు ఏంటి సార్? ఎందుకంటే ఆయన ఏజెంట్ ఒక కస్టమర్ దగ్గరికి వెళ్తాడు, మొత్తం రిజిస్ట్రేషన్ మొత్తం అయిపోయింది. కాకపోతే చాలా మంది కస్టమర్స్ ఆ ఏజెంట్కి డబ్బులు ఇవ్వని పరిస్థితి, మీ కంప్లైంట్స్ కొన్ని మీ దగ్గర కూడా కొంతమంది ఏజెంట్స్ వచ్చే ఉంటారు.
వచ్చారు.
సో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏజెంట్స్ అనేది చేయకూడని పనులు ఏంటి ఫస్ట్?
ఏజెంట్సా లేదా కస్టమర్సా?
ఏజెంట్స్.
ఏజెంట్స్ ఎలాంటి అంటే కమిషన్ లాగా
కమిషన్ లాగడు. ఏజెంట్స్ ఒక కస్టమర్ దగ్గరికి వెళ్ళి ప్రాజెక్ట్ చూపిస్తారు, ఓకే అనేది రిజిస్ట్రేషన్ చేస్తారు, బాగానే ఉండేది. తీరా లాస్ట్లో చూసుకున్నట్టయితే ఆ ఏజెంట్కి 1-2% కూడా కమిషన్ ఇవ్వని పరిస్థితి, డబ్బులు ఎగ్గొట్టే విధానం కూడా ఉంటారు. సో అలాంటి ఏజెంట్స్ అసలు నార్మల్ ఒక ఏజెంట్ చెయ్యకూడని పనులు ఏంటిది అసలు రియల్ ఎస్టేట్లో?
అంటే రెండు యాంగిల్, కస్టమర్ యాంగిల్లో వేరే ఉంటుంది, కమిషన్ యాంగిల్లో వేరే ఉంటుంది. కస్టమర్ యాంగిల్లో ఏజెంట్స్ డూస్ అండ్ డోంట్స్ అంటాము. డోంట్స్ ఏంటంటే కస్టమర్కి అబద్ధం చెప్పకూడదు. ఇప్పుడు అడుగుతారు, నాన్ గేటెడ్ కమ్యూనిటీ, బాబు స్విమ్మింగ్ పూల్ వచ్చేస్తాను ఎండి గారు ఇస్తాను, ఎండి గారు ప్లాన్లో పెట్టలేదు, వచ్చేసి నువ్వెవరు చెప్పడానికి, బాబు ఈ పర్మిషన్ ఉందా నీకు తెలియదు, ఉంటుందండి వచ్చేస్తుంది పర్మిషన్ వచ్చేస్తుంది, తెలియకపోతే తెలియదని చెప్పేసారు నీట్గా. తెలియకుండా మేనేజ్ చేసామా కస్టమర్ డబ్బులు జీవితంతో ఆడుకుంటున్నాను, కరెక్టా? ఏమైనా నెగిటివ్స్ ఉంటే ప్రాపర్టీకి కానీ ఆ ప్రాజెక్ట్ కానీ ముందే చెప్పాలి మనం.
ట్రస్ట్ ఫ్యాక్టర్ ఏర్పడేది ఎప్పుడంటే, ఎప్పుడు నిజాలు చెప్తే, నిజం నిప్పు లాంటిది. సో కస్టమర్ చీట్ చేయకూడదు, రాంగ్ ప్రైసింగ్ చెప్పకూడదు, ఇంటిగ్రిటీ ఉండాలి, ట్రాన్స్పరెన్సీ ఉండాలి. మీ కమిషన్ మీరు తీసుకోండి, బట్ బిల్డర్ టు సెల్లర్ అని చెప్పారు. అదే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు, కోటి రూపాయల ప్రాపర్టీ ఇది, 10 మంది ఏజెంట్ నెట్వర్క్ సిండికేట్ ఉంటుంది, ఒక్కడు 5,000 5 లక్ష లక్ష వేసుకుంటే కోటి రూపాయల ప్రాపర్టీ కూడా కోటి 25 లక్షలు అయిపోతుంది. కస్టమర్ చీట్ చేస్తాడే కదా. మీ సర్వీస్ ఛార్జ్ మీరు తీసుకోండి, నేను కాదంటలేదు, but don't cheat the customer, be transparent. చాలా వరకు ఏంటంటే ఈ ఏజెంట్స్ వన్ డీల్లోనే మొత్తం ఓవర్ నైట్ కరోడ్పతి అవ్వాలనుకుంటారు. అన్నప్పుడు మనం అత్యాశకు గురైనట్టే. అత్యాశకు గురైతే అబద్ధాలు ఆడదాం, అబద్ధాలు ఆడితే చీటింగ్, చీటింగ్ ఆడితే మోసపోతాం. ఈరోజు మనకు 100 రూపాయలు స్ట్రైట్ ఫార్వర్డ్ తీసుకుని అడ్డంగా సంపాదిస్తే 1000 రూపాయలు పోతుంది మనకి. అది లా. పైన ఎవరినైనా మీరు చీట్ చేయొచ్చు. పైన సిహెచ్ గుప్తా, వైడి రాజు అని ఇద్దరు ఉంటారు, చిత్రగుప్త అండ్ యమధర్మరాజు. వాళ్ళు మనం చూస్తూనే ఉంటారు ఎవ్రీ మూమెంట్. పైకి వెళ్ళిన తర్వాత నువ్వు ఎన్ని తప్పులు చేసావో దాన్ని నరకం పంపిస్తారు, బతికుంటే స్వర్గంలోకి వెళ్తావు. ఈ రోజుల్లో ఎక్కువ నరకంలోకి పోతున్నారు, స్వర్గంలో పోవడం తక్కువ. నేను మనం అలవాటు పడిపోయాం కలియుగంలో. ఇవన్నీ చూసుకుంటే సో ఏజెంట్స్ ఆ విధంగా ప్రొటెక్ట్ చేయాలి కస్టమర్ని. ఒక గాడ్, గాంధీ గారు ఏమన్నారు, customer coming to your premises is not an interruption, he is doing a favour by coming to you, you are not doing any favour by serving to him అనే సిద్ధాంతం ఫాలో అవ్వాలి. అది నేను చెప్పలే, మహాత్మా గాంధీ గారు, మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారు చెప్పారు. అది ఫాలో అయినట్టు బాగుపడతాడు.
Thank you sir మా హిట్ టీవీకి వచ్చినందుకు.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.